హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలో రైతు బంధు పథకానికి సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వీరికైతే రైతు బంధు కట్ చేస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. మనకు రైతు బంధుకు సంబంధించిన డబ్బుల కోసం రైతులు అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నారు. వారికి రైతు బంధు, రైతు భరోసా ఇవ్వడం కుదరదు, సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో ఇది రైతు భరోసా విషయంలో రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఐదు ఎకరాల్లోపున్న దాదాపు అరవై రెండు లక్షల మంది రైతులకు రైతు బంధు డబ్బు అందించినట్లు చెప్పారు. సో రైతులైతే మూడు ఎకరాల వరకే రైతు బంధు పడిందని అంటున్నారు. మరి సీఎం రేవంత్ రెడ్డి ఏమో ఐదు ఎకరాల వరకు అయితే రైతు బంధు జమ చేశామని చెప్తున్నారు. ఇక భవిష్యత్తులో రైతు భరోసా పథకం గుట్టలు, చెట్లు, లేఅవుట్లకు ఇవ్వడం కుదరదని చెప్పారు. వ్యవసాయ భూమి ఉన్నవారెవరైనా ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోవచ్చని ఆయన స్పష్టం చేశారు. సో ఇది ఇప్పటి వరకు అయితే ఐదు ఎకరాల వరకు రైతు బంధు ఇచ్చినట్లయితే సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. మరి మీకు రైతు బంధు అమౌంట్ జమ అయితే ఎన్ని ఎకరాలు జమ అయిందనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి.